అందరికీ నమస్కారం అండి. నా పేరు పాండురంగారావు కరటూరి, మాది తణుకు. ముందుగా మన బ్రహ్మర్షి పితామహ Patriji గారికి ఆత్మప్రణామం తెలుపుకుంటూ, అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి మేడం కూడా ఆత్మప్రణామం తెలుపుకుంటున్నాం. మనం ఈ విశ్వావసునామ సంవత్సరం శుభ ఉగాది ఆత్మీయ ఆహ్వానం మీ అందరికీ, మీరందరూ రావాలని మీకు ఆత్మీయంగా మేము ట్రస్ట్ తరపున ఆహ్వానించడం అవుతుంది. జనవరి ఒకటి వద్దు ఉగాది ముద్దు అనే నానుడిలో ఉగాది మన గురువుగారు చెప్పినట్లుగా ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ఐదు మార్చి ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పై వరకు పేరవరం వశిష్ఠ గౌతమి pyramid ధ్యాన మహాశక్తి క్షేత్రంలో అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఉదయం ప్రాతకాల dhyanam, అలానే సీనియర్ pyramid మాస్టర్స్ది సందేశాలు, అనుభవాలు, అలానే ఈవినింగ్ గురు సందేశాలు, ఈవినింగ్ మళ్ళీ సాయంకాల dhyanam, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరందరూ తప్పకుండా విచ్చేసి ఈ గోదావరి జిల్లాల రుచులతో, గోదావరి జిల్లాల ఆప్యాయత అనురాగంతో మిమ్మల్ని అందరినీ ముగ్ధులు చేయాలని మా కోరిక. మీరు తప్పకుండా అందరూ కుటుంబ సమేతంగా ఈ ధ్యాన జ్ఞాన యజ్ఞం ఐదుకు తప్పకుండా హాజరు కావాలను. అలాగే మీరందరూ తన్ మన్ ధన్ అనే దానిలో మీరు ఏది చేయగలిగితే అది చేస్తారని ఆశిస్తూ thank you, thank you, thank you.